నా కూతురికి మళ్ళీ పెళ్లి చేయాలన్న కోరిక నెరవేరేలా చేయండి అమ్మా అని చెప్పేసి ధర్మయ్య బాధపడుతూ ఉంటాడు. మరి చెంచలమ్మ ఏమన్నది అని చెప్పేసి విజయమ్మ భర్త అడుగుతూ ఉంటుంది. పెళ్లి చేశాక పూర్తి హక్కులు అత్త మామయ్యనంట, తల్లిదండ్రులు ఉండవు అని చెప్పేసింది. నేను ఎంత ప్రాధేయపడినా తను ఒప్పుకోలేదు. సరే నేను చెప్పినట్టు చేయండి, మీరు వెళ్ళి ధర్మపీఠం దగ్గర ఫిర్యాదు చేయండి, జరగాల్సిందంతా అదే జరుగుతుంది అని చెప్పగానే ధర్మయ్య భయపడిపోతూ ఉంటాడు. చూడండి మీ కూతురు పెళ్లి కావాలంటే ఆ పని చేయాల్సిందే, ఇక మీరు వెళ్ళండి అని చెప్పగానే వెళ్ళిపోతాడు. అమ్మ సింధూర వదినకు పెళ్లి జరగడం మాకు ఇష్టమే, కానీ ఈ పద్ధతిలో కాకుండా వేరే విధంగా వదిన పెళ్లి జరిగేలా చేయొచ్చు కదమ్మా అని చెప్పేసి విజయమ్మ కూతురు చెప్తూ ఉంటుంది. మీ సలహాలు ఇవ్వడానికి కాదు నేను అడిగింది మిమ్మల్ని, మీ సలహాలు కూడా నేను వినను, నేనేం చేయాలనుకుంటున్నానో నాకు తెలుసు, మీ కోరిక మేరకు నేనేం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అయితే విజయమ్మ చాలా పొగరుగా సమాధానం చెప్పి ఇక మనసులో సంతోషపడుతూ ఉంటుంది. చెంచలమ్మ ఇప్పుడు నీ జుట్టు నా చేతిలో ఉంది, ఇక చూడు నిన్ను ఎలా ధర్మంపీఠ దగ్గరికి నిలబెడతాను, నీకు ఎలా అవమానిస్తాను, నీ కోడల్ని నీ నుంచి ఎలా దూరం చేస్తాను అని చెప్పేసి విజయమ్మ మనసులో ఈ మాటలన్నీ అనుకుంటూ చాలా అయితే చాలా సంతోషపడి పొంగిపోతూ ఉంటుంది. ఇక ఒక పక్క చంటి మాత్రం బొమ్మలతో, చంటి ఆ బొమ్మలు రెండింటిని తీసి అలా చూస్తూ ఆ అబ్బాయి బొమ్మ అక్కడ పెట్టి అమ్మాయి బొమ్మ చూస్తూ ఉంటాడు. అమ్మాయి గారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక సింధూర చెంచలమ్మ రాసిన ఏబిసిడీలు గుణితాలు అన్ని తప్పు రైట్లు చూస్తూ ఉంటుంది. అమ్మాయి గారు నేను మాట్లాడితే మన బొమ్మతో మీ మనసుకు చేరుతుందట కదా, నాకు అమ్మాయి గారు చెప్పారు, అయితే నేను మాట్లాడే మాటలన్నీ ఇప్పుడు మీరు వినాలి అని చెప్పేసి ఆ బొమ్మతో తన మనసులో ఉన్న మాటలన్నీ చెప్తూ ఉంటాడు. మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి, మీరు నా దగ్గరికి తొందరగా రావాలి అని చెప్పేసి అయితే బొమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపే సింధూర అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది చంటిని. ఇక చంటి చాలా సంతోషంగా గాల్లో తేలుతూ అలా బొమ్మ గురించి అయితే పాట పాడుతూ ఉంటాడు. అది చూసిన సింధూర చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా చిన్నప్పుడు గౌరీని ఊహించుకొని ఆ గౌరీ బొమ్మతో చంటి అయితే పాట పాడుతూ ఉంటాడు. సింధూర కూడా అలాగే పాటను వింటూ ఉంటుంది. మరి ఆ గౌరే ఈ సింధూర అయి ఉంటుందా, అసలు ఎవరు ఆ గౌరీ అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.